ఈరోజు అర్జీ గురించి సత్యశోధన కార్యదర్శి అయిన శ్రీ వేణుగోపాల్ గారు వివరిస్తారు.
అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ, నా మామగారు పులివెందుల గ్రామంలో ది ఐదు ఐదు పంతొమ్మిది వందల ఎనభైవ తేదీన దస్తావేజు నెంబర్ ఏడు వందల రెండు బై పంతొమ్మిది వందల ఎనభై సర్వే నెంబర్ నాలుగు వందల ఎనభై నాలుగులో ఐదు ఎకరములు కొనుగోలు చేసి రిజిస్టర్ చేసుకుని సదరు భూమిని ఆయన అనుభవించుచున్నారు. ఆయన వృద్ధాప్య దశలో ఉండి సంతానమందరూ వివిధ వృత్తుల్లో వివిధ ప్రాంతాలలో బ్రతుకుతున్నారు. ఎవరూ అక్కడ లేని కారణంగా అక్కడ కొంతమంది వ్యక్తులు మా భూమిని ఆక్రమించుకొనుటకు ప్రయత్నించుచున్నారు. ఈ విషయమై మేము స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో ఓ అధికారిని సంప్రదించగా వారు మాకు సంబంధం లేని సర్వే నెంబర్లలో మా భూమి ఉన్నట్లు మమ్ములను ఇబ్బందులకు గురి చేయుచున్నారు. సదరు భూమికి సంబంధించి మేము రిజిస్టర్ చేయించుకున్న దస్తావేజు జిరాక్స్ కాపీలు, పాసు పుస్తకం, అడంగల్ వన్ బి మా పేర మేము చెల్లించిన శిస్తుల జిరాక్స్ కాపీలను తమరికి సమర్పించుకొనుచున్నాము. కావున పై విషయమును పరిశీలించి మాకు న్యాయం చేయ ప్రార్థన. ఈ అర్జీ బాపట్ల మండలం బేతపూడి నివాసి గౌరవనీయులైన బాపట్ల శాసనసభ్యుల వారికి సమర్పించినది. ధన్యవాదములు.